పోనీ, పోనీ.
చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి చేతి గుర్తుకే! చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి చేతి గుర్తుకే! సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
తొందర తొందర పోవాలి.
అంటే నేను చేసిన తప్పేంది? టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీకు చేసిన మేలేంది? ఈ ఊరికి కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పే, టీఆర్ఎస్ పార్టీ చేసిన మేలేందో వారు మీ అందరి చేతుల చెప్తా. రేపు పొద్దున భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఆరుగురు ఎమ్మెల్యేలు వాళ్ళు గెలిస్తే వాళ్ళు పోయి పని చేసుకుంటారు. మీరు కనుక చేతులెత్తి మొక్కి అడుగుతున్నా, ఈ కాంగ్రెస్ మన ఊర్లో మెజార్టీ రాకపోతే నేను ఏ ఎంపీ దగ్గర పోలేను, నేను ఏ మంత్రి దగ్గర పోలేను, నేను ఏ ఎమ్మెల్యే దగ్గర పోలేను, ఎవరి దగ్గర పోలేను. ఈ ఊరిని ఇడిచి అగాధంలో పడిపో. మన జన మండలంలో యొక్క గ్రామాలల్లో 1400 ఓట్లు తక్కువ. అంటే వేరే మండలాలలో ఓబులకేశపురం 150 ఓట్ల మెజార్టీ, యశవంతపురం 125 ఇస్తుంది, ఇంకా వేరే ఊర్లు 50, 60, 100 ఇస్తారు. చౌడారం ఏం చేసినామని తక్కువ యాడికి అర్థమైతలేదు. మరి ఏ ఆలోచనతోటి వేసినట్లు తెలుస్తలేదు. ఇప్పుడు నేను ఒక్కటే కోరుకుంటున్నా, గతం గత వదిలేయిరి, జరిగింది జరిగిందని వదిలేయిరి. ఈసారి కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గెలిస్తే మన పిల్లలకు కష్టం వచ్చినా, మన ఎవరికి బాధ వచ్చినా, మొన్ననే రీసెంట్లీగా నేను మనూరు పని వదులుకొని పెద్దపాడులో మా కులం ఇచ్చిన నా తాటి చెట్టు నుంచి నడుము విరిగి బెడ్ అయిపోయిండు. అదే కిరణ్ కుమార్ రెడ్డికి భువనగిరి దగ్గర పోయినా, ఆ దెబ్బ తాకిన నేను తీసుకొని పోయినా, ఈయనకు మంచం కొనియాలా సార్, ఏం చేస్తావో తెలియదు, వీల్ చైర్ కొనియాలంటే 5 నిమిషాలు తీసుకొని ఆయనకు మంచం కేవలం ఉన్నాడు. ఆయన మంచి వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి, ఏ పేదవాడికైనా సాయం చేస్తాడు. కాబట్టి రోజు ప్రతాప్ పట్టుకొని మనం బాధపడ్డట్టే రేపు కిరణ్ కుమార్ రెడ్డి కూడా తక్కువ ఓట్లు వస్తే మన ఊరు నుంచి నేను మాత్రం మొగ ఎత్తుకొని తిరగలేను. ఏమైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి 5 గ్యారంటీలు, సోనియా గాంధీ గారి మీరు ఉచిత ప్రయాణం చేస్తారు. కొన్ని వాట్ల వల్ల మందికి అమలు వల్ల రాలేదు. గ్యాస్ కూడా ఎన్నికల కోడ్ వల్ల వస్తలేదు. ఎన్నికల కోడ్ జూన్ 4 తారీఖు అవుతుంది. పోయిన తర్వాత ఎన్నికల కోడ్ పోయిన తర్వాత అందరికి అమల్లోకి వస్తుంది. మిగతా 5 కార్యక్రమాలలో ప్రతి ఒక్కదాన్ని ఆగస్టు 15వ తారీఖు నాడు రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ప్రమాణం చేసిర్రు. ఆగస్టు 15వ తారీఖు లోపు ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేయకపోతే నేను ఏ జిల్లా రేవంత్ మాట ఇచ్చిండు, ప్రతి ఒక్క రుణమాఫీ అవుతుంది. ప్రతి ఉపాధి కూలీకి 12,000 అకౌంట్లలో ప్రతి ఇక ఎన్నికలు రేపు ఎంపీ, జడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు వేరు, ఆ ఎన్నికల కోడ్ వేరు. ఈ లోపు ఆ ఎన్నికలు వచ్చే లోపు ఈ స్కీమ్లన్నీ వస్తాయి. కాబట్టి నేను చేతులెత్తి మరొక్కసారి మీరు ఇంటికి పోయిన తర్వాత మా ఆడ ఆలోచన చేసి మనం ఎవరికి ఏం చేస్తే పని అవుతుందో ఆలోచించి కాంగ్రెస్ పార్టీ ఈసారి అంటాడు మీ తరఫున పనిచేస్తాడు. మెజారిటీ కాకపోతే దూడల ఇంటికే అవుతాడు. ఇక్కడ ఉన్న కార్యకర్తల బాధ మనం అందరికీ మరి మనం ఎవరికైతే చెడు చేయలేదు, ఓడిపోయి ఇలా బాధపడుతున్నాం. కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారిని మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటే ఖచ్చితంగా గెలుస్తాడు. నేను చెప్తున్నా కదా, ఇంతమంది ముందు చెప్తున్నా, కిరణ్ కుమార్ రెడ్డి 2 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు. కానీ మనం మెజార్టీ ఇచ్చి ఏందో చూపెట్టుకోవాలి. కిరణ్ కుమార్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు. మనం పని అడగాలి, అందరికి ఇది కావాలంటే అడ్డం పడి 7 2017 అంటే ఇలా 24. 5 రూపాయల బిల్ల ప్రభుత్వం నుంచి సాయం చేసిన వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. మొన్న ఫోటోలన్నీ తీసుకుపోయి వీడియో ఆయన ఒక 3 చక్రాల బండి కూడా ఇప్పుడు ఇయ్య నెక్స్ట్ సారి నీకు ఫస్ట్ అంటే కొట్లాట మనోడు ఉంటే ఏనైనా పని అవుతుంది. మీ అందరు అవసరం. ఈ సారి కాంగ్రెస్ పార్టీకి మీరు ఇంటికి పోయిన తర్వాత ప్రతి ఒక్కరి చెప్పండి, కాంగ్రెస్ పార్టీ చేసే 5 గ్యారంటీలు రేపు కేంద్రంలో సోనియా గాంధీ అధికారంలోకి వచ్చినాక కూడా 5 గ్యారంటీలను అమలు చేస్తామన్నారు. 400 రూపాయలు ఉపాధి హామీ కూలీని నుంచి చట్టం తీసుకొస్తామన్నారు. చదువు కోసం ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు హామీలో కొట్టుకుంటే మళ్ళీ ఎంపీలు ఎక్కువ గెలిస్తేనే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. కాబట్టి మనం వేసే ఓటే ప్రధానమంత్రి చేస్తుంది. ఇక దేశం చెప్పాలంటే, నరేంద్ర మోదీ చెప్పాలంటే ఇంకా 2 గంటలైనా తెలియదు. ఏమేమి మోసాలు జరిగినాయో చెప్పలే. ఇది ఎన్నికల టైం అయిపోతుంది. మాకు జనగాంలో బైక్ గుర్తుకే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.